మండలము యాగంటి స్వామి సమీపాన మన సగర కులస్తుడు, సగర కుల ఉత్తముడైనటువంటి మన బుర్రా వెంకటేశ్వర్లు గారు తన సొంత నిధులతో సమీపంలో కలిగినటువంటి ఒక భూమిని కొని ఇందులో ఒక గోశాలను నిర్మించి సగర కులస్తులందరికీ ఒక ఆదర్శప్రాయుడుగా నిలబడిపోయినాడు. ఈరోజు ఈ గోశాల నిర్మించడం అనేది ఒక గొప్ప విషయం. మన కన్న తల్లిని ఎలా చూసుకుంటున్నాడో గోశాలలో ప్రతి ఆవును, ప్రతి ఇక్కడ ఉండేటువంటి నాలుగు కుటుంబాలకు వాళ్ళకు జీవనాధారంగా పెడుతూ వాళ్ళందరికీ జీతాలు చెల్లిస్తూ ఒక సొంత షెడ్డు దాదాపు 1 ఎకరా ప్రాంగణంలో నిర్మించి సగర కులస్తులలోనే సాటి అయిన వ్యక్తి, ఉత్తమమైన వ్యక్తిగా తన సొంత నిధులతో ఇదంతా భక్తిభావంతో చేయడము ఎంతో మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆదర్శంగా తీసుకొని తమ దగ్గర ఏదైనా గోవులు ఆహారం పెట్టలేని పరిస్థితులలో ఉన్నట్లయితే, వాటిని పోషించలేకపోతే ఈ గోశాలకు వచ్చి వాటిని ఇక్కడ వదిలిపెట్టినట్లయితే వాటికి సంపూర్ణ ఆహారము, వాటికి వసతి గృహం కల్పించడానికి దేవుడు మన బుర్రా వెంకటేశ్వర్లు గారికి ఒక వరంలాగా ఇచ్చేసినాడు. అది పుట్టుకతో రావాలి, వచ్చేసింది. ఆయన పూర్వజన్మలో చేసిన పుణ్యమే ఈరోజు గోశాలకు, గోవులకు సేవ చేసే భాగ్యము దక్కింది. ఈ జన్మలో ఇంతకన్నా గొప్ప కార్యము ఏ సగరుడు కూడా చేయలేడు. మా సగర కులంలో ఉండి ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన బుర్రా వెంకటేశ్వర్లను ఆదర్శంగా తీసుకోవాలని సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక ఉత్తమమైన ఇలాంటి గుణాలు అలవర్చుకొని సాటి మనుషులకు ఆదర్శప్రాయంగా నిలిచినట్లయితే మనము గోవుల పట్ల, జంతువుల పట్ల ప్రేమను, అభిమానాన్ని, మన పిల్లలతో ఎలా ఉంటామో వాటితో అనుబంధాన్ని ఇలా ఏర్పాటు చేసుకోవడం వల్ల ప్రజలకు, మనుషులకు మధ్య మంచి ప్రేమ అనుబంధాలు ఏర్పడి భక్తిభావం కూడా ఏర్పడుతుందని, తద్వారా ఈ గోశాలలో గోవుల ద్వారా వచ్చినటువంటి పాలను ఉచితంగా ఇవ్వడం అనేది మరో ఉత్తమమైన కార్యక్రమం. ఈరోజు అన్ని వ్యాపార దృష్ట్యా చూసే మనుషులు ఇలాంటి వ్యక్తి మన సగర కులంలో పుట్టడము మన సగర జాతికే ఒక ఆదర్శంగా నిలబడినాడని చెప్పవచ్చు. ఈయన రాజకీయాలకు అతీతంగా ఈ షెడ్డు ఏర్పాటు సొంత నిధులతో చేస్తూ అందరికీ సగర కులంలోనే అందరికీ ఆదర్శప్రాయుడుగా నిలబడ్డాడు. అందువలన వెంకటేశ్వర్లు గారికి నా హృదయపూర్వక తెలియజేస్తున్నాను.